ఇదేదో చేస్తారు.
నెత్తి మీద పడింది.
వేదిక మీద తీసుకొచ్చినటువంటి పదిహేడు మెడికల్
అక్కడ నా బ్యాగ్ ఉంది, తొక్కేస్తారు. తెప్పి తెప్పి.
వస్తానయ్యా. రైట్. జగన్మోహన్ రెడ్డి గారు సాధించినటువంటి పదిహేడు మెడికల్ కాలేజీలని ఈరోజు కూటమి ప్రభుత్వం ప్రైవేటు పరం చేయడాన్ని వ్యతిరేకిస్తూ ప్రజాభిప్రాయ సేకరణ చేసి ప్రజల అభిప్రాయాన్ని కూడా తీసుకొని మా నాయకులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్ర గవర్నర్ గారిని కలిసి ఈ అమానుషమైనటువంటి చర్యను ఏదైతే ఈరోజు కూటమి ప్రభుత్వం చేస్తూ ఉందో దానిని ప్రజలందరూ కూడా వ్యతిరేకిస్తున్నారని కోటి సంతకాల సేకరణ చేసి ప్రజాభిప్రాయాన్ని కూడా గవర్నర్ గారికి అందించడానికి చేస్తున్నటువంటి ప్రయత్నంలో భాగంగా ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని కొమరపూడి, అదేవిధంగా ములుమూడి గ్రామాల్లో ప్రజల్ని కలిసి ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తల్ని, నాయకులకు కూడా ఈ కార్యక్రమం పట్ల అవగాహన కల్పించి వెంటనే ఈ రోజు నుంచి ప్రజల అభిప్రాయాన్ని కూడా తీసుకొని వారి అభిప్రాయ సేకరణ పత్రాలు ఏవైతే వాళ్ళకి ఇస్తున్నామో వాళ్ళ మీద వాటి మీద వాళ్ళ అభిప్రాయాన్ని కూడా తెలియజేసి అందిస్తే ఈ కార్యక్రమం పూర్తయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి ఈ అభిప్రాయ సేకరణ పత్రాలన్నింటినీ కూడా నియోజకవర్గ వారీలుగా మేము తీసుకువెళ్ళి ఆయనకి ఇవ్వటం జరుగుతుంది. మరి ఇటువంటి అరాచకపు చర్యల్ని ఏ రోజైనా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ రోడ్లో నిలబడి ప్రజలకి అండగా నిలబడి ప్రజాహిత కార్యక్రమాలకి మద్దతుగా ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ పొరపాటు పనులని ప్రశ్నించడానికి ఎల్లవేళలా మేము సంసిద్ధంగా ఉంటాం. అదేవిధంగా ప్రజలకు అవసరమైన చోట వారికి అండగా నిలబడి న్యాయ పోరాటం చేయడానికి కూడా వెనుకంజ వేసేది లేదని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రూరల్ నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఈరోజు సంసిద్ధంగా ఉన్నారు అని చెప్పి మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నానండి.